భ‌విష్య‌త్తులో ఎడ్యుకేష‌న్ తో పాటుగా స్పోర్ట్స్ కి మంచి భవిష్యత్తు ఉంటుందని ఎంపీ కేశినేని చిన్ని వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వ సహాయంతో రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ నిర్వహించేందుకు బిట్ చేయబోతున్నామని, ఆ సమయానికి ఒలింపిక్లో ఆడే గేమ్స్లో పాల్గొనేందుకు ఎక్కువ మంది ప్రావీణ్యం సాధించి సిద్ధంగా ఉండాలన్నారు.
విద్యాలయంలో యాభై రెండవ Hyderabad region archery sports meet కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ఎంపీ కేశినేని శివనాథ్, ఆర్ఎంకేవి స్కూల్ విద్యాలయ కమిటీ చైర్మన్ నరేంద్ర ఏ పాటిల్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీకి స్కౌట్ అండ్ గైడ్స్ కలర్ పార్టీతో విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం డిఆర్ఎం విఎంసీ చైర్మన్ నరేంద్ర ఏ పాటిల్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ మొదటిసారిగా కేంద్రీయ విద్యాలయంకు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఒలింపిక్ గేమ్స్ జరిగే సమయానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు క్రీడాకారులు కూడా ఎక్కువ మంది సిద్ధంగా ఉండాలన్నారు. అందుకోసం ఇప్పటి నుంచి నచ్చిన క్రీడలో ప్రావీణ్యం సంపాదించాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేషనల్ గేమ్ ఈవెంట్స్ జరిపించి క్రీడలను ప్రోత్సహించాలనుకుంటున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో D principal Adiseshu Sharma, vice principal M V Rao, regional tournament convener doctor Yedukondalu పాల్గొన్నారు.
కేంద్రీయ విద్యాలయంలో archery meet, Hyderabad regional archery మీట్కి నేను గెస్ట్గా రావడం, అంతేకాకుండా మన రైల్వే డిఆర్ఎం గారు నరేంద్ర మోడీ గారు కూడా రావడం, అందరికీ వచ్చిన గెస్ట్స్ అందరికీ ముందుగా thank you. ఒకటి, పిల్లలందరూ కూడా చక్కగా స్పోర్ట్స్లో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. మాకు ఇవాళ రేపు రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒలింపిక్స్కి మనం బిడ్ చేయబోతున్నాం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్కి మనం బిడ్ చేయబోతున్నాం. ఈ బిడ్ చేయబోయే దయంలో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, మన దగ్గర ఒలింపిక్స్ ఆడే ప్లేయర్స్ కూడా ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో నేషనల్ గేమ్స్ వచ్చే విధంగా మేము కృషి చేయబోతున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మా నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ఈవెంట్స్ పెట్టి ఇక్కడ ఉన్న బేసిక్ స్పోర్ట్స్ ఈవెంట్స్ని ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు. మీకు మనకు తెలుసు అందరికీ, లాస్ట్ టైము హైదరాబాద్లో ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ నేషనల్ గేమ్స్ కానీ వస్తాం వల్ల హైదరాబాద్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో బాగా డెవలప్ అయింది. సేమ్ విధంగా వైజాగ్, విజయవాడ, అంతేకాకుండా తిరుపతి, మిగతా వరంగల్ లాంటి ప్రాంతాల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం. తప్పకుండా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యే దాంట్లో నేషనల్ గేమ్స్ వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్కి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే విధంగా, అంతేకాకుండా ఈ విజయవాడ ప్రాంతంలో ముఖ్యంగా క్రికెట్ అసోసియేషన్ ద్వారా కూడా మేము అందరం కోరింది ఏంటంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారిని ఇక్కడ మంగళగిరి స్టేడియము లేకపోతే విజయవాడలో స్టేడియం కూడా తీసుకొచ్చి తప్పకుండా ఇక్కడ ఉన్న ఫెసిలిటీ, స్పోర్ట్ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయటమే మా ముఖ్య కర్తవ్యం. డెఫినెట్గా విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ ఉన్న స్పోర్ట్ ఫెసిలిటీని విజయవాడే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో స్పోర్ట్ ఫెసిలిటీ ఇంప్రూవ్ అయ్యే విషయంలో తప్పకుండా దగ్గరుండి కృషి చేస్తామని తెలియ తెలియజేసుకుంటాం. Thank you very much. Thank you.
I am happy to announce that uh, our Kendriya Vidyalaya has uh, uh, taken the lead in organizing fifty-second uh, regional uh, archery competition. And uh, I thank our Honorable Member of Parliament, uh, Shri Kesineni Shivanath Garuji, for uh, coming and uh, giving blessings to our children. In India, uh, archery is one of the ancient sports, and uh, we would like uh, that our students take up uh, this uh, sports, uh, archery seriously, and uh, we can have future uh, participants in uh, various uh, games like uh, national games, uh, state level competitions, um, even up to Asian Games, Commonwealth Games, and the uh, Olympics. As our Honorable Member of Parliament has just told us that uh, Honorable Prime Minister of India, Shri Narendra Modi Garuji, has uh, already told that we will be bidding for uh, twenty thirty-four Olympics. So India should gear up. We are, there is a ten years time, and all these youngsters should take up uh, various sports. And I thank uh, the government of Andhra Pradesh for uh, encouraging uh, sports uh, in this uh, uh, state and uh, giving an opportunity for the people and the student to take up uh, various sports. Thank you.
Uh, Honorable Member of Parliament has blessed our Vidyalaya and our children, and his words of encouragement uh, has gone a very long way to enable our participants to do well and then excel in their fields. Our D R M sir and Vice Chairman, our Chairman sir has given a lot of inputs into the ancient sport, uh, and then beginning in Vijayawada. It's a knowledge to all of us. Thank you, sir, for the words of encouragement and the knowledge. Thank you so much. Uh, and I thank my core of, in the core of my heart, uh, both the dignitaries uh, to come here and then bless all our children. Thank